తర్వాత కొంత మార్పులు చేర్పులు చేసుకుంటూ వచ్చినప్పటికీ కూడా ఎక్కడ కూడా పూర్తి స్థాయిలో రైతులకు ప్రయోజనం చేకూరే విధంగా ఎక్కడ కూడా ఎప్పుడూ చట్టం పూర్తిగా కాలేదు. ఇప్పుడు తీసుకొచ్చినటువంటి ఈ డ్రాఫ్ట్లో కూడా ప్రధానమైనటువంటి అంశం రైతులకు విత్తనం తీసుకొని రైతు పంట వేసిన తర్వాత ఏది నష్టం జరుగుతుందో జరిగినప్పుడు నష్టపరిహారం ఇచ్చేటటువంటి ఈ అంశం ఎక్కడ కూడా దాంట్లో పొందుపరచలేదు. అట్లనే విత్తనోత్పత్తికి సంబంధించినటువంటి రైతుల విషయంలో కూడా కాంపన్సేషన్ అందులో పొందుపరచలేదు. అంటే ఇది కంప్లీట్గా కంపెనీలకు లాభం చేకూరే విధంగా ఈ డ్రాఫ్ట్లో ఉంది కాబట్టి ఈ డ్రాఫ్ట్లో ఉన్నటువంటి అంశాలను మార్పులు చేర్పులు చేయాల్సిన అవసరం అనేటువంటి ఒక చర్చ చాలా లోతుగా జరిగింది. రైతులు ఇవాళ విత్తనాలు తీసుకొని పంట వేసిన తర్వాత నష్టం జరిగితే ఎక్కడ అడగాలో తెలియదు, ఆ నష్టపరిహరించేటటువంటి వ్యవస్థ కూడా ఎక్కడ లేదు. కాబట్టి ఆ వ్యవస్థను అందులో పొందుపరిస్తేనే ఈ రైతులకు న్యాయం జరుగుతున్నటువంటి దిశగా ఇవాళ అందరు కూడా మాట్లాడడం జరిగింది. మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా అదే కోరుకుంటా ఉన్నది, రైతుల కాంపన్సేషన్ పెట్టాలి, అట్లాగే విత్తనోత్పత్తి రైతులను కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది, వాళ్ళకి నష్టం జరిగితే కూడా నష్టపరిహారం ఇప్పించాలి. అట్లాగే ధరల నియంత్రణ, ధరలు కూడా అడ్డగోలుగా ధరలు పెంచి ఆ విత్తన కాస్ట్ను పెంచి రైతులను నష్టం చేస్తా ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. దాంతో పాటుగా ఈ వ్యవసాయం అనేది రాష్ట్ర పరిధికి సంబంధించినటువంటి అంశము, ఈ రాష్ట్రానికే పూర్తి హక్కులు ఇచ్చే విధంగా చట్టంలో ఉండాలి. ఇప్పుడు వచ్చినటువంటి డ్రాఫ్ట్లో ఎక్కడ కూడా రాష్ట్ర పరిధి రాష్ట్రానికి హక్కులు కూడా లేకుండా చేసింది. ఏదున్నా కేంద్రానికే పంపాలి, వాళ్ళు చెప్పిన తర్వాత జరగాలన్నటువంటి ఒక అంశం ఉంది. కాబట్టి రాష్ట్రానికే పూర్తి స్థాయి హక్కులు ఇచ్చి వ్యవసాయాన్ని కాపాడుకునే దిశగా ఆ చట్టంలో ఉండాలన్నటువంటిది మా అభిప్రాయాన్ని చెప్పడం జరిగింది.